దసరా మరియు దీపావళి పండుగ సందర్భంగా యూసఫ్ కార్గో వారు ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న వస్తువులపైన ఏ cargo 950 fils, port tax, insurance, documentation, అలాగే ఎటువంటి ప్యాకింగ్ ఛార్జీలు లేవు. 10 నుంచి 15 రోజుల లోపు మీ వస్తువులు మీ ఇంటికి చేరుతాయి. అలాగే సీ కార్గో 500 ఫిల్స్, 1 దినారు ప్యాకింగ్ ఛార్జీలు అదనం. అలాగే పోర్టు ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటైజేషన్ కానీ ఎటువంటి అదనపు ఛార్జీలు ఉండవు. దీపావళి పండుగ వరకు ఈ ఆఫర్లు ఉంటాయి. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ఇంట్లో పనిచేసే డ్రైవర్ను కువైట్ యజమాని అయితే చంపడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక కువైటీ యజమాని మనం చూసుకుంటే తన యొక్క రక్తపు బట్టలను అయితే చెత్తబుట్టలో వేస్తూ ఉన్నారు. అలాగే చుట్టుపక్కల ఉన్న స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న జహరా పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రక్తపు మరకలు ఉన్న బట్టలు ఎవరేశారని చెప్పి దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలలో అయితే చెక్ చేయడం జరిగింది. అలాగే ఒక కువైటీని గుర్తించి అతని యొక్క ఇంటి దగ్గరికి వెళ్లి అతని ఇంటి దగ్గర ఉన్న సీసీ కెమెరా ఫుటేజీలను అయితే తనిఖీ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు వాళ్ళైతే ఒకే కారులో వెళ్లడం జరిగింది. ఒక డ్రైవరు మరియు అలాగే కువైట్ యజమాని ఇద్దరు వెళ్లడం జరిగింది. ఇద్దరు వెళ్ళిన తర్వాత తిరిగి కువైట్ యజమాని ఒక్కడే వచ్చాడు, భారతీయ డ్రైవర్ అయితే తిరిగి రాలేదు. అలాగే దీనికి సంబంధించి పోలీసులు ఆ యొక్క కువైటీని అరెస్టు చేసి విచారించగా అతన్ని నేను చంపివేశానని చెప్పి, అలాగే అమగరా ప్రాంతంలో ఉన్న స్క్రాప్ యార్డులో మారుమూల ఒక ప్రాంతంలో అయితే అతన్ని నేను బూట్ చేశానని చెప్పేసి పోలీసుల విచారణలో నేరాన్ని అంగీకరించాడు. అలాగే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి పంపించారు. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే ఆ యొక్క భారతీయ డ్రైవరు ఏ రాష్ట్రానికి చెందినవాడని చెప్పి పోలీసులు తెలపలేదు. అలాగే యొక్క భారతీయ డ్రైవర్ను ఎందుకు చంపాడు, అలాగే కువైటీ కారులో ఎందుకు తీసుకుని వెళ్లి అతన్ని చంపి, అలాగే అతని యొక్క రక్తపు బట్టలు ఏవైతే ఉన్నాయో చంపిన తర్వాత అతని యొక్క జిద్దాస ఏదైతే ఉందో దానికి రక్తపు మరకలు అంటి ఉంటే చెత్తబుట్టలో వేసి ఉంటే చెత్తబుట్టలో వేస్తూ ఉన్నప్పుడు స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే రక్తపు బట్టలు ఇలా పలానా వ్యక్తి వేశాడని చెప్పి సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క కువైట్ యజమానిని అరెస్టు చేయడం జరిగింది. ఇంతకు ఇంట్లో పనిచేసే భారతీయ డ్రైవర్ను ఎందుకు చంపాడన్న వివరాలైతే పోలీసులు వెల్లడించలేదు. విచారణలో మాత్రం ఆ యొక్క కువైటీ యజమాని నేరాన్ని అంగీకరించాడని చెప్పి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇటువంటి సిచ్యువేషన్ ఎవరికైనా వచ్చినప్పుడు దయచేసి ప్రతిఘటించి అక్కడ నుంచి పారిపోయి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయండి. ఎవ్వరూ భయపడకండి. దయచేసి పొట్ట చేత పట్టుకుని లక్షల మంది భారతీయ డ్రైవర్లు కువైట్లో అయితే పనిచేస్తూ ఉన్నారు. దయచేసి భయాన్ని పక్కన పెట్టి ఎవరైనా సరే మన మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు ఆ యొక్క దాడి నుంచి తప్పించుకొని పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయండి, ఏమీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.